వాక్యాలు పరిశీలన చేసుకుందాం మనం. లూకాసువార్త 2వ అధ్యాయం ఒకసారి చూద్దామండి. లూకాసువార్త 2వ అధ్యాయము 13, 14 వచనాలు నేను చదువుతాను. లూకాసువార్త 2వ అధ్యాయము 13, 14 వచనాలు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా ఉండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి సందర్భం మీకు తెలుసు. మరి యేసుక్రీస్తు వారు జన్మించిన తర్వాత పశువుల తొట్టిలో పరుండ పెట్టబడిన తర్వాత మరి దూత గొర్రెల కాపరులకు మొట్టమొదట సువార్త చెప్పడం జరిగింది. ఆ తదుపరి మరి ఆ దూతతో కూడా పరలోక సైన్య సమూహం మరి భూమి మీదకి దిగి వచ్చి ప్రభువుని స్తుతించినట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఏమని స్తుతిస్తున్నారు వాళ్ళు? దూతాను అలాగే పరలోక సైన్య సమూహం ఏమని స్తుతిస్తూ ఉన్నారు ప్రభువుని? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగునుగాక మరియు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దీవిస్తూ దేవునికి స్తోత్రము తెలియపరుస్తూ ఉన్నారు.
ఇష్టులైన మనుషులు భూమి మీద సమాధానం కలుగును.
మంచిది. మరి ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించుట ద్వారా మరి మానవాళికి మొట్టమొదట లభించిన గొప్ప భాగ్యం ఏంటంటే సమాధానం. ఏంటండి? సమాధానం. మొట్టమొదట మానవాళికి వచ్చిన గొప్ప భాగ్యము సమాధానం. ఈ సమాధానము అనే విషయానికి వస్తే, వందనాలు, కూర్చోండి. సమాధానం అనే విషయానికి వస్తే మొట్టమొదట తండ్రికి అలాగే మనిషికి మధ్య సమాధానం లేకుండా పోయింది. తండ్రి ఎవరు? యెహోవా తండ్రి. యెహోవా తండ్రికి మనిషికి మధ్య ఒకానొక సందర్భంలో సమాధానం లేకుండా పోయింది. సమాధానం అంటే ఏంటి? మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే సమాధానం అంటే ఏంటమ్మా?
ఒకరినొకరు అర్థం
ఇద్దరు వ్యక్తుల మధ్య మాటలు ఉంటే సమాధానం ఉన్నట్లే, ఇద్దరు వ్యక్తుల మధ్య ఐక్యత ఉంటే సమాధానం ఉన్నట్లే, ఇద్దరు వ్యక్తుల మధ్య అనుబంధం అనేది ఉంటే ఐక్యత ఉన్నట్లే. ఈ మూడిట్లో ఏది లోపించినా ఆయా వ్యక్తుల మధ్య ఏమి లేనట్లు? సమాధానం లేదు. మరి మొట్టమొదటి దేవుడు తన స్వహస్తాలతో తన స్వరూపాన్ని ఇచ్చి మనిషిని నిర్మించాడు. ఆయనకు ఆదాము అనే పేరు పెట్టాడు. అతడు ఒంటరిగా ఉంటున్నాడు అని చెప్పి ఆలోచించి అతని ప్రకటముఖను తీసి స్త్రీగా నిర్మించి హవ్వ అనే పేరు పెట్టి ఆ సహోదరునికి ఆదాముకిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళిద్దరిని భార్యాభర్తలుగా ఉంచి ఏదెను తోటలో ఉంచడం జరిగింది. మీ అందరికీ తెలుసు. వారికి ఒకటే మాట చెప్పాడు, ఈ తోటంతా మీదే, ఇందులో ఉన్న ఫలాలు అన్నీ కూడా మీవే, ఒక్క చెట్టుకాయలు మాత్రం మీరు తినవద్దు అన్నాడు. ఎందుకు తినవద్దు అన్నాడు అంటే, ఈ నా పిల్లలు నా మాట వింటారో లేదో, ఇది నాకు లోబడాలి కదా, ఈ ఒక్క పని చేయండి బాబు అన్నాడు. చాలా కాలం వాళ్ళు నమ్మకంగానే ఉన్నారు. కానీ ఒక సందర్భంలో అపవాది సర్పం రూపంలో వెళ్ళి వారిని మోసపుచ్చి హవ్వ మొట్టమొదట తినవద్దు అన్న పండ్లు తినేలా చేయగలిగాడు. ఆ హవ్వ వెళ్ళి తన భర్తతో తినేలా కూడా చేయగలిగాడు. ఆ విధంగా దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా అపవాది చేయగలిగాడు. దేవుడు ముందే చెప్పాడు, ఇదిగో ఈ చెట్లు ఫలాలు మీరు తింటే కనుక మీరు చచ్చిపోతారని చెప్పాడు. ఏం చెప్పాడండి? ఈ తినవద్దు అన్న చెట్ల ఫలాలు మీరు తింటే కనుక మీరు చనిపోయే ప్రమాదం ఉంది, కాబట్టి ఈ ఒక్క చెట్టు ఫలాలు వదిలేసి మిగతా అన్ని ఫలాలు తినండి అని చెప్పాడు. కొంతకాలం పాటు నమ్మకంగానే ఉన్నారు. కానీ అపవాది చేసిన మోసం వల్ల తినవద్దు అన్న చెట్ల ఫలాలు తినటము, దేవుని ఆజ్ఞను అతిక్రమించడము జరిగింది. బైబిల్లో ఉంది కదా, ఆజ్ఞాతిక్రమమే పాపము అని. అలాగే రోమపత్రికలు కూడా ఉంది, పాపము వలన వచ్చు జీతము మరణము అని. అంతే కదండి. ఆ రోజే దేవునికి మనిషి మీద బాగా కోపం వచ్చింది. ఏం చేశాడండి ఆయన? ఏం చేశాడు? మీరు ఏదెను తోటలో ఉండటానికి మీకు అర్హత లేదు, మీరు బయటికి పొండి అని చెప్పి ఆ తోటలోంచి వారిని బయటికి పంపించేసి మరలా ఆ తోటలోకి ఎవరు వెళ్లకుండా కెరూబులను కాపలాగా పెట్టాడని బైబిల్లో మనం చదువుతాం. ఆ రోజే తండ్రి అయిన యెహోవాకు మానవునికి మధ్య ఏం పోయింది? సమాధానం అనేది పోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించడం ద్వారా మనిషికి తండ్రికి మధ్య ఆ సమాధానాన్ని తీసుకువచ్చాడు. నమ్ముతున్న వారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం తీసుకొచ్చాడంటే మొట్టమొదటి దేవుడు తండ్రి అయిన యెహోవాకు మనిషికి మధ్య ఆ సమాధానం అనే వారధిని ఆయన ప్రేమపూర్వకంగా ఏర్పాటు చేశాడు. అలాగే భూమి మీద ఉన్న మనుషులందరికీ సమాధానము కలుగునుగా కానీ దేవదూతలు స్తుతిస్తున్నారు. ఇక్కడ దూతలు, పరలోక సైన్య సమూహం. సమాధానం, ఈ సమాధానం అనే పదానికి సందర్భాన్ని బట్టి నెమ్మది అనే అర్థం కూడా వస్తుంది. చూడండి, కొంతమంది ప్రార్థనకు రాలేదనుకోండి, అమ్మ ఏంటి రాలేదు, పోయిన వారం ప్రార్థనకు రాలేదంటే ఏమంటారు వాళ్ళు? ఏం వస్తాం అయ్యగారు, ఇంట్లో ఒకటే గొడవలు అంటారు. ఏంటంట, ఇంట్లో అంతా గొడవ అయ్యగారు, ఏం వస్తాం అయ్యగారు రాలేదే అంటారు.
ఆ ఇంట్లో గొడవ జరిగినందువల్ల ఏం పోయింది అక్కడ చెప్పండి? ఆయా వ్యక్తుల మధ్య సమాధానం పోయింది. ఆ సమాధానం పోయినందువల్ల నెమ్మది లేదు, ప్రశాంతత కూడా లేదు. సో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినము, ఆ పుట్టుక ఏం తీసుకొచ్చిందంటే నెమ్మదిని కూడా తీసుకువచ్చింది, మానవాళి నెమ్మదిని కూడా తీసుకువచ్చింది. కానీ ఆ నెమ్మది మనం పొందుకోవాలంటే దావీదు భక్తుడు ఒక మాట అంటాడు కదా, కీర్తన 119లో ఏమంటాడు? నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, అదే నాకు నెమ్మది కలిగించుచున్నది అంటాడు. సో ప్రభు వాగ్దానం చేసిన ఆ సమాధానము, ఆ నెమ్మది మన జీవితాల్లో కావాలంటే మనము వాక్యమును ఆనుకుని జీవించే వారముగా ఉండాలి. ఆ వాక్యమును అనుదినము ధ్యానించే వారముగా కూడా ఉండాలి. బైబిల్లో వాక్యం అనే పేరు ఎవరికుంది? ఎవరికుంది చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఉంది. యోహాను 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది కదా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడే ఉండెను అని ఉంటుంది. సో మీరు వాక్యాన్ని ధ్యానించగలిగితే ఆయన గుణగుణాలను మీరు మరింత లోతుగా తెలుసుకోగలుగుతారు, ఆయన ప్రేమను తెలుసుకోగలుగుతారు, ఆయన ఇచ్చే ధైర్యాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు, తద్వారా విశ్వాసములో బలపడగలుగుతారు. ఆ విశ్వాసము మీ జీవితాల్లో ఎంత నెమ్మదిని, ధైర్యాన్ని కూడా తీసుకువస్తుంది. కాబట్టి ప్రభువు యొక్క జన్మదినము, ప్రభు యొక్క పుట్టుక మానవాళికి సమాధానముతో పాటుగా నెమ్మదిని కూడా తీసుకొచ్చింది. అయితే ఈ నెమ్మది పొందుకోవటానికి ప్రధానంగా వాక్యము చదవాలి, అది ఒక మూల పాయింటే. రెండవ పాయింట్ ఏమంటున్నాడు? ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం అంటున్నాడు. ఇక్కడ ఎవరికంట? ఆ మాట మీరు స్పష్టంగా చదవచ్చు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం. సో మన జీవితంలో సమాధానము, నెమ్మది పొందుకోవాలంటే వాక్యమును ధ్యానించాలి, వాక్యమును అనుసరించాలి. ఏమండి, వాక్యం ద్వారా విశ్వాసములో బలపడాలి. అదే సమయంలో మనము దేవునికి ఇష్టమైన వారంగా కూడా జీవించాలి. మరి దేవుడు ఎవరిని ఇష్టపడతాడండి? దేవుడు ఎవరిని ఇష్టపడతాడు? ఎవరైనా చెప్తారా?
దేవుని ప్రేమించేవారిని,
దేవుణ్ణి ప్రేమించేవారికి.
ఆయనకు లోబడేవారిని.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వాస్తవం, అది కూడా వాస్తవమే. మొదటిగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని హెబ్రీ పత్రికలో వ్రాయబడి ఉంటుంది.
అసాధ్యం.
మొట్టమొదట దేవుడు మనల్ని ఇష్టపడాలంటే మనము ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారముగా ఉండాలి. ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారముగా ఉండాలి. ఏమని విశ్వసించాలి? ఆయన నా కొరకే ఈ లోకములో ఒక మనిషిగా జన్మించాడు. ఆయన ద్వారా నాకు రక్షణ ఏర్పాటు చేయబడింది. ఆయన నా పాపములను క్షమించగలిగిన దేవుడు. ఆయన కేవలం నా కోసమే కలవరి కొండపై సిలువలో తన ప్రాణత్యాగము చేశాడు. ఆయన ద్వారానే జీవగ్రంథమందు నా పేరు లిఖించబడింది. ఆయన ద్వారా మాత్రమే నేను పరలోకములో అడుగు పెట్టగలను అని అన్ని విషయాల్లో కూడా ప్రభువునందు పరిపూర్ణమైన విశ్వాసము ఉంచాలి. అలాగే ఆయన ఉన్నాడని ఆయనకు వద్దకు వచ్చి విశ్వాసంతో అడిగితే ప్రతిఫలము దయచేసే దేవుడని కూడా విశ్వాసము చూపాలి. మొట్టమొదట మనం మనలను దేవుడు ఇష్టపడాలంటే ఆయన మనలో చూసేది విశ్వాసం, అంతే కదండి? అవునా కదా? ఇప్పుడు చూడండి, దావీదును ఉద్దేశించి దేవుడు ఏమన్నాడు? దావీదును ఉద్దేశించి దేవుడు ఏమన్నాడు?
దావీదు నా హృదయానుసారుడు.
నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అనే పదం కూడా మరొక చోట కనబడుతుంది, అంతే కదండి? ఎందుకన్నాడు? ఒక సందర్భంలో 6 మూరల జానుడు ఎత్తైన గొల్యాతు అని ఒక మనిషి ఉన్నాడు. 6 మూరల జానుడు ఎత్తు అని ఉంటుంది అక్కడ బైబిల్లో. గొల్యాతు అతని పేరు. 40 రోజుల పాటు ఇశ్రాయేలు ప్రజలు నివసిస్తున్న బోర్డర్లోకి రావటం, దమ్ముంటే ఎవడైనా నా మీద యుద్ధానికి రండి, మీ ఇశ్రాయేలు ప్రజలు ఎవడైనా కానీ నా మీదకి యుద్ధానికి రండి, నన్ను ఓడిస్తే సరే, నన్ను గనుక ఓడించలేకపోతే మీ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మా ప్రజలకు బానిసలుగా పని చేయాలి అని చెప్పి ప్రతిరోజు రావటం, ఉదయం సాయంత్రం. ఎన్ని రోజులు వచ్చాడు ఛాలెంజ్ చేశాడు? 40 రోజులు. ప్రతిరోజు రావటం, ఛాలెంజ్ చేయటం. సౌలు రాజు ఉన్నాడు, అప్పుడు రాజుగా సౌలు గారు ఉన్నాడు. ఈయన ఛాలెంజ్ రోజు వింటున్నాడు. ఆ ఛాలెంజ్ వింటున్నాడు. అతను కలిగి ఉన్న శరీర సౌష్ఠవాన్ని కూడా చూస్తున్నాడు. అతడు 6 మూరల జానుడు ఎత్తు అంట, దాదాపుగా 9.5 అడుగులు ఎత్తు. 6 మూరలు జానుడు లెక్కేసుకుంటే 9.5 అడుగులు ఎత్తు వస్తాడు సుమారుగా. మంచి బలమైన వ్యక్తి, ఆజానుబాహుడు, మంచి కత్తి బల్లెము, చాలా ఆయుధాలు ఉన్నాయి ఆయన దగ్గర. చూసి సౌలు రాజు వీడి జోలికి పోకూడదని చెప్పి సైలెంట్ కూర్చున్నాడు. వాడేమో రోజు వచ్చి బెదిరిస్తూ ఉన్నాడు. ఆ టైంలో గొర్రెలు కాసుకుంటున్న దావీదు గారు ఈ విషయం విన్నాడు. ఈ విషయము విని సౌలు రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు మీరు పర్మిషన్ ఇస్తే నేను వెళతా అన్నాడు. అప్పుడు సౌలురాజు ఏమన్నాడు దావీదుని? ఓరు బాబు, నువ్వు బాలుడవు. ఏమన్నాడు? నీవు బాలుడవు, నీ వల్ల కాదురా నాయనా, నా వల్ల కాకనే గుడారం చాటును కూర్చున్నా నేను ఇక్కడ, నా వల్ల కాకనే గుడారపు మాటను కూర్చున్నా, నీకెందుకురా బాబు అంటే, లేదు లేదు, ఒక సందర్భంలో సింహపు నోటిని చీల్చివేశాను, ఎలుగుబంటిని కూడా చంపివేశాను, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు విశ్వాసం ఉంది, మీరు పర్మిషన్ ఇవ్వండి అంటే సరే వెళ్ళు అన్నాడు. ఏం చేశాడండి దావీదు గారు? ఏం చేశాడు? దగ్గరలో ఉన్న ఒక లోయలోకి వెళ్ళాడు, 5 నున్నటి రాళ్ళు ఏరుకున్నాడు.
వెళ్ళి గొలియాతు ముందు నిలబడ్డాడు. నిలబడే ఉన్నాడు, యుద్ధము యెహోవాదే, నేను కాదు నీతో యుద్ధం చేసేది అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదుకున్న విశ్వాసం చూడండి.
హల్లెలూయా.
నాలో బలం ఉంది, తెలివి ఉంది, జ్ఞానం ఉంది, నా దగ్గర పెద్ద ఆయుధాలు ఉన్నాయి అనుకోలే దావీదు. దావీదులో కొన్న విశ్వాసం ఏంటంటే, నాలో ఉండి నా పక్షమున ఉండి ఆ శత్రువుతో యుద్ధం చేసేది దేవుడే, నా తరపున నా దేవుడు ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నంత వరకు ఈ శత్రువు ఏమీ చేయలేడు అన్న ప్రగాఢమైన విశ్వాసము దావీదులో ఉంది. ఒకే ఒక్క నున్నట్రాయి అలా విసిరితే ఇక్కడ తగిలింది, కింద పడిపోయాడు ఆ ఎత్తైన మనిషి. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని వరలో ఉన్న కత్తిని తీసి అతని తలను తెగ నరికేసాడు. ఎంత ధైర్యం అండి! ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? తాను నమ్ముకున్న దేవుణ్ణి బట్టి దావీదుకి అంతటి ధైర్యము, అంతటి విశ్వాసము లభించింది. సామెత గ్రంథం 28వ అధ్యాయం 1లో ఉంటుంది, నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉందురు అని అక్కడ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమైందండి? దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం మనం కలిగి ఉంటే మన కుటుంబాల్లో పరిస్థితులు కొన్ని సందర్భాల్లో మనల్ని భయపెట్టవచ్చు. మనం కలిగి ఉన్న అనారోగ్యాలు మనల్ని భయపెట్టవచ్చు. మనకున్న అప్పులు మనల్ని భయపెట్టవచ్చు. ఏమండి, కొంతమంది బంధువులు, పొరుగువారు మనల్ని బెదిరించవచ్చు గాక. కానీ ప్రభువునందు మీరు విశ్వాసము చూపగలిగితే, ప్రభు మీకు తోడుగా ఉన్నాడని మీరు నమ్మగలిగితే మీ ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు కూడా. దేవుడు కూడా అదే అంటాడు, విశ్వాసం మీరు కలిగి ఉంటే మీరు నాకు ఇష్టమైన వారు అంటున్నాడు. అలా ఇష్టమైన రీతిలో బలమైన విశ్వాసం ఎవరైతే కనపరుస్తారో వారు తమ జీవితకాలం అంతా ఏం కలిగి ఉంటారంట? సమాధానము, నెమ్మది కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక మానవాళికి ఏం తీసుకొచ్చిందా అంటే, దేవునికి మనిషికి మధ్య సమాధానముతో పాటుగా మనిషి జీవితంలో కూడా సమాధానాన్ని, నెమ్మదిని కూడా తీసుకువచ్చింది. అలాగే మరొక వచనం నేను చదివి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మరి పావుగంట సమయం అన్నారు కాబట్టి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కూడా ఒక వచనం చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం కూడా నేను చదువుతున్నాను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట ఇది. నేను ఈ లోకానికి రావటానికి ఒక కారణం ఏంటంటే, ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి నేను రాలేదులే కానీ ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి నేను వచ్చాను అంటాడు. మరి యేసుక్రీస్తు వారు రాకడ ముందు వరకు కూడా ఇశ్రాయేలు ప్రజల్లో చేతిలో ఏముందా అంటే ధర్మశాస్త్రం అనేది ఉంది. వారు అప్పటి వరకు కూడా ధర్మశాస్త్రం కిందనే ఉన్నారు, ధర్మశాస్త్ర విధుల కిందే నడుచుకుంటా ఉన్నారు. ధర్మశాస్త్ర ప్రకారం ఏంటో చెప్పండి, కంటికి కన్ను పంటికి పన్ను అన్న విధానం. ఒక వ్యక్తి కోపంతో ఎదుటి వ్యక్తి పళ్ళు రాలగొట్టాడు అనుకోండి, ఒక రాయిశ్రీ, అప్పుడు ఆ వ్యక్తికి కూడా అదే శిక్ష వేయబడేది ధర్మశాస్త్రంలో. ఒక వ్యక్తి ఉద్రేకంతో ఒక వ్యక్తి కన్ను పోగొట్టాడు అనుకోండి, ఈ వ్యక్తి కన్ను కూడా పోగొట్టబడాలి. అంటే ధర్మశాస్త్రము శిక్షకు ప్రతిశిక్ష విధించిందే కానీ పాపక్షమాపణ పూర్తిగా తీసుకురాలేదు. ఏం చేసిందండి ధర్మశాస్త్రం? శిక్షకు ప్రతిశిక్ష వేసిందే కానీ పూర్తి స్థాయిలో పాపక్షమాపణ అయితే తీసుకురాలి. అలాగే ఎవరైనా వ్యభిచారం చేస్తూ పట్టబడ్డారు అనుకోండి, ధర్మశాస్త్ర ప్రకారం ఆ వ్యక్తిని ఏం చేయాలి? క్షమించి వదిలేయటం ఉందా? లేదు లేదు, రాళ్లతో కొట్టి చంపాలి. కానీ ప్రభు చెప్తున్నాడు, నేను ఆ ధర్మశాస్త్రం కొట్టివేయటకు రాలేదులే కానీ దానిని నెరవేర్చడానికి నేను వచ్చానంటాడు. మరి ఏ విధంగా నెరవేర్చాడు ఆయన చెప్పండి? మనము తెలుసో తెలియకో, పొరపాటునో కావాలనో ఉద్దేశపూర్వకంగానో ఈ లోకంలో ఎన్నో తప్పులు చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. అయితే దానికి ప్రతిగా మనకేం రావాలి? ఏం రావాలి? శిక్ష ఏర్పడాలి. ఆ శిక్షను ప్రభువు తన మీద వేసుకోవడం ద్వారా, ప్రభువు తన మీద వేసుకోవడం ద్వారా ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి కూడా ఆయన ఈ లోకంలో ఒక మానవధారిగా జన్మించడం అనేది జరిగింది. అవును కదండి? యేసుక్రీస్తు వారిని మరణశిక్ష విధించేటప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టారు? ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టారు. ఆయన ఏమైనా పాపం చేశాడండి? ఆయన తప్పు చేశాడా? ఏం చేయలే. అయినప్పటికీ వాస్తవంగా కొరడా దెబ్బలు ఎవరు తగలాలి? మనకు తగలాలి. మనం చేసిన పనులను బట్టి, మనం చేసిన పాపములను బట్టి ఆ శిక్ష మనకు పడాలి. అయితే ఆ శిక్షను తన మీద వేసుకున్నాడు. మనకు రావాల్సిన అవమానాన్ని తాను భరించాడు. మన మీద పడాల్సిన ఉమ్మిని తన మీద వేయించుకున్నాడు. ఏమండి? అంతిమంగా మనకు రావాల్సిన మరణ శిక్షను ఆయన తన మీద వేసుకున్నాడు.
ఏమండి? అందుకే యోహాను 3:16 ఉంటుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లుగా ఆయనను అనుగ్రహించెను అని ఉంటుంది. తండ్రి యెహోవా మానవుల్ని ఎంతగానో ప్రేమించాడు. ఈ నా పిల్లలు వారు కలిగి ఉన్న పాపముల చేత నశించిపోతున్నారు, వీరి రక్షణ కోసం ఒక పని చేయాలని చెప్పి తన ప్రియాతి ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపడం అనేది జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పరలోకంలో ఎక్కడ కూర్చున్నాడో మీకు తెలుసుగా. ఎక్కడ కూర్చుంటాడండి పరలోకంలో? ఎక్కడ కూర్చుంటాడు? తండ్రికి కుడి పక్కన కూర్చొని ఉంటాడు. కోట్లాది మంది దేవదూతల చేత స్తుతిగానములు పొందుకుంటూ తండ్రితో పాటు తాను కూడా మహిమ పొందుకుంటూ ఉండే గొప్ప భాగ్యాన్ని నీకోసం నా కోసం వదిలిపెట్టి తనను తాను రిక్తునిగా చేసుకొని తనను తాను తగ్గించుకొని ఒక మనిషిగా ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడు అంటే ధర్మశాస్త్రం ద్వారా రాలేని పాప క్షమాపణను తన ద్వారా మానవాళికి ఇవ్వటానికే ఆయన ఈ లోకంలో జన్మించడం కూడా జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరూ తెలుసు కదా, ఆయన మరణం పొందాడు, సమాధిని జయించాడు, తిరిగి లేచాడు. నా యందు విశ్వాసం ఉంచిన వారిని కూడా ఇదే విధంగా నేను తిరిగి లేపుతాను అనే గొప్ప వాగ్దానాన్ని కూడా మనకు చేసి ఉన్నాడు. అందుకే యోహాను సువార్తలో ఉంటుంది కదా, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను మరలా బ్రతుకును అంటాడు. సో ఆయన యొక్క పుట్టుక మనకు మరలా బ్రతుకుని తెచ్చింది. మనం పోగొట్టుకుంటున్న ప్రాణాన్ని తిరిగి తీసుకురాగలిగింది ఆయన యొక్క పుట్టుక. తీసుకురాగలిగింది లేదా? ఈరోజు మీరు ఆయన యందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము తీసుకున్నట్లయితే ఆ రోజునే మీరు లేపబడ్డారు సమాధిలో నుంచి. నమ్ముతున్న వారు దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు ఆ రోజే మరణాన్ని ఓడించారు, ఆ రోజే మీరు నిత్య జీవం అనే వరాన్ని పొందుకున్నారు. మీరు ఆ రోజే లేపబడ్డారు. ఈ లోకరీత్యా ఏదో ఒకరోజు చనిపోతారు, కానీ ఆయన రెండవ రాకడ సమయంలో తిరిగి లేపబడతారు. కానీ మీకు ఏ రోజు ఇవ్వబడింది నిత్య జీవము? బాప్తిస్మము తీసుకున్న రోజునే ప్రభువుతో పాటు మీరు లేపబడ్డారు. ఆ రోజు మీరు మరణాన్ని జయించారు. అట్టి గొప్ప భాగ్యమును ఇవ్వటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మించటము, మన మధ్య నివసించడము, దేవుని రాజ్య సువార్తను ప్రకటించడము జరిగి ఉన్నది. ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒకటే కోరుతున్నాడు, మీరు నాకు ఇష్టమైన వారిగా ఈ లోకంలో ఉన్నంతకాలము జీవించండి. ఆయనకి ఇష్టమైన వారుగా ఉండాలంటే ఆయన యందు మనం పరిపూర్ణమైన విశ్వాసము కలిగిన వారుగా ఉండాలి. రెండవది అమ్మ, చివరిగా రెండవది, ఆయనకి ఇష్టమైన ప్రవర్తన కూడా మనము కనపరచాలి.
క్రియలు లేని విశ్వాసము మృతమని బైబిల్లో ఉంది. మన విశ్వాసం ఉంచుతున్నానండి అని చెప్తే సరిపోదట. అందులో ఏం కనబడాలంట? క్రియలు కూడా కనబడాలి. అంటే క్రియల్లో కూడా కనబడాలంటే మారిన మనిషిగా ఆయనకి మనకు కనబడాలి. అంటే ఆయనకి ఇష్టం లేనివి మనలో ఏమైనా ఉంటే మనం వాటిని పూర్తిగా విడిచిపెట్టాలి. మన నోటి వెంట అపవిత్రమైన మాటలు రాకూడదని బైబిల్ చెప్తా ఉంది. ఆయనకి ఇష్టం లేదంటే అపవిత్రమైన మాటలు రావటం. మీలో ఎంతమంది మానేశారమ్మా? బూతులు మాట్లాడటం మానేశారు మీరు అందరూ? నేను మానేశాను వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఎత్తరేంటి? ఒకళ్ళు ఎత్తారు, ఇద్దరు ఎత్తారు, ముగ్గురు ఎత్తారు, దగ్గర దగ్గర 20 మంది దాకా ఉన్నట్టున్నారు. ఒక ముగ్గురు నలుగురే మాత్రమే ఎత్తగలుగుతున్నారు. మిగతా వాళ్ళు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టము లేని అపవిత్రమైన మాటలు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి మీ జీవితంలో మీకు నెమ్మది సమాధానం కావాలా వద్దా? చెప్పండి, నెమ్మది సమాధానం కావాలా వద్దా? అది కావాలంటే మీరేం చేయాలి? ఆయనకి ఇష్టము లేనివి మీరు వదిలిపెట్టాలి. వదిలిపెట్టాలి వద్దా? సినిమాలు చూడటం మానేశారమ్మా అందరూ? సినిమాలు చూడటం మానేశారు వాళ్ళ చేతులు ఎత్తండి. మళ్ళీ 2-3 చేతులు లెగుతున్నాయి. సెల్ ఫోన్లు చూసినా చూసినట్టే. అర్థమైందా? టీవీలో చూడలేదంటే ఒక ఆయన తెలివిగా చెప్పాడు సమాధానం. నేను టీవీలో చూడలేదు అయ్యగారు అన్నాడు. మరి ఎక్కడ చూస్తున్నాడు? సెల్ ఫోన్లో చూస్తున్నాను. ఎందులో చూస్తే ఎక్కడ చూసినా పాపం పాపమేగా. ఏమండి? అంటే మీరు ఎప్పటికీ ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్నామని చెబుతున్నారే కానీ ఆయనకి ఇష్టలుగా మీరు నివసించలేకపోతున్నారు. అందుకే ఈరోజు చాలామంది విశ్వాసుల జీవితాల్లో శాంతి, సమాధానము, నెమ్మది అనేది లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్లుగానే కనపడుతున్నాయి చాలా కుటుంబాలు. ఎదుగుదల లేదు, మార్పు లేదు. ఎందుకు లేదా అంటే లోబడటం లేదు, దేవునికి పూర్తి స్థాయిలో లోబడటం లేదు. దయచేసి ప్రభు కోరుతున్నాడు, నేను ఈ లోకంలో జన్మించిందే మీకు నెమ్మది, ప్రశాంతత, సమాధానం ఇవ్వటానికి. నేను ఎవరికి ఇస్తానాయి అంటే నాకు ఇష్టలుగా ఉన్న వారికి మాత్రమే ఇస్తాను. మీరు నాకు ఇష్టలుగా ఉండాలంటే నాకు ఇష్టము లేనివి మీలో ఏమైనా ఉంటే వాటిని పూర్తిగా విడిచిపెట్టాలి అంటున్నాడు. ఈ సిగరెట్లు తాగడం కానివ్వండి, బీడీలు తాగడం కానివ్వండి, ఏమండి మందు తాగటం కానివ్వండి, ఈ బలహీనతలు ఇంకా మగవారిలో ఏమైనా ఉంటే మీరు కూడా పూర్తిగా విడిచిపెట్టాలి. దొంగతనాలు చేయటం కానివ్వండి, మోసం చేయటం కానివ్వండి, అక్రమ సంబంధాలు కలిగి ఉండటమే కానివ్వండి, ఏమండి, ఇలాంటి బలహీనతలు ఇంకా మీలో ఏమైనా ఉంటే ఈరోజు దేవుడు కోరుతూ ఉన్నాడు, మీరు పూర్తిగా వాటిని విడిచిపెట్టండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నాకు ఇష్టలుగా ఉండాలి, నేను మీకు నెమ్మది, ప్రశాంతత, సమాధానం ఇవ్వాలని ఆశపడుతున్నానని ప్రభు ఈ సమయంలో మిమ్మల్ని మిక్కులుగా బతిమలాడుతూ ఉన్నాడు. అర్థమైందండి? అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుతున్నాను అంటాడు. చాలామంది మేము విశ్వాసులమండి, మేము క్రైస్తవులమని చెబుతున్నారే కానీ చాలా విషయాల్లో వారు దేవునికి లోబడటము లేదు. కానీ దేవుడు ప్రతిరోజు ప్రేమతో చేతులు చాపుతున్నాడు అంట. ఓరు నాయన, మీరు నాకు లోబడండిరా బాబు, నేను చెప్పేది వినండిరా నాయన. క్రియలు లేని విశ్వాసం సచ్చిన శవంతో సమానం నాయన, మారండ్రా బాబు అని చెప్పి ప్రతిరోజు దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని కూడా బ్రతిమలాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సందర్భంలో ప్రభు ఒకటే కోరుతున్నాడు, దేవునికి ఇష్టం లేనివి విడిచిపెట్టండి, దేవునికి ఇష్టమైన రీతిలో మీరు నడిచి ఆయనకు చూపించండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నమ్మండి. ప్రభువు యొక్క వెలుగు, ఆ క్రిస్మస్ యొక్క ఆనందము మీ జీవితాల్లో తప్పకుండా వెల్లివిరుస్తుంది. ప్రభు పేరట మీ అందరికి కూడా వందనాలు. ఆమేన్.